హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, అస్సలాము అందరు ఎట్లా ఉన్నారు భయ్యా? బాగున్నారా? చలో భయ్యా, ఇలా బిన్నీస్ కూర వేద్దాం భయ్యా. బిన్నీస్ మిక్స్ వెజ్ మిక్స్ వెజ్ వేద్దాం. అది చూద్దాం మనం అనుకునేది అనేది. ఇది భయ్యా ఒక టమాటా, గాజర్, బీన్స్, ఒక షిమ్లా మిర్చ్. భయ్యా చెప్పి మర్చిపోయినా మీకు, ఇక్కడ మొన్న నీకు ఒక వీడియో చూపెట్టిన, ఇట్లా సౌదీలో పనులు ఎంత స్పీడ్గా ఉంటాయి అనేది. అది చూడండి మీరు. మొన్న రీసెంట్గా ఏమైందంటే ఇక్కడ వాతావరణం చక్కగా లేకుండే, ఎందుకంటే మంచు మంచు ఇట్లా బాగా వచ్చేసింది కాబట్టి ఆ రోజు లీవ్ ఉండే, లీవులు ఉండే కాబట్టి వాళ్ళు వచ్చిర్రు, వీళ్ళు ఇవాళ చేస్తుర్రు. అయిపోతుంది సాయంత్రం దాకా, సాయంత్రం కూడా పట్టదు అనుకుంటా, తొందరగా అయిపోతుంది. చలో ఫ్రెండ్స్, మనం వంట చాలు చేద్దాం. ఇక్కడ చూడండి, గాజర్ కోసుకున్నా, షిమ్లా మిర్చి, టమాటా, ఇవి మూడు కోసుకున్నా. ఎందుకంటే గాజర్ కొంచెం గట్టిగా ఉంటే తొందరగా పడుతుంది అది. మళ్ళీ రెండో విషయం అంటే ఇది అక్కడ బీన్స్ కోసుకున్నా, వచ్చేసి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ. ఎందుకంటే నా దగ్గర అల్లం ఎల్లి ఎల్లి పేస్ట్ లే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లేదు కాబట్టి ఏదో అడ్జస్ట్మెంట్ ఉన్న దాంట్లో చేసుకోబడుతుంది భయ్యా. ఎందుకంటే because of Saudi. ఎక్కువ నూనె వేసుకుందాం అన్న. నూనె వేసుకున్న తర్వాత కొంచెం సేపు వేడి కానిద్దాం, కొంచెం గరం కానిద్దాం. ఆల్రెడీ ఆల్మోస్ట్ ముందే నేను కొంచెం నూనె వేసేసిన మర్చి, ఎందుకంటే మీ వీడియోలో చూపెట్టలేకపోయినా అది. కొంచెం నూనె ఎక్కువ ఉంటే పర్లేదు, నూనె ఎక్కువ ఉండాలి భయ్యా. ఇతను వచ్చేసి అన్న మా మా దోస్తు కొత్తగా వచ్చిండు మా ఏరియాలకు, రమేష్ అని, నరకుడాట ఆర్మూర్ దగ్గర, ఇక్కడనే తమ్మంలకు మా ఏరియాలో కొత్త కొత్తగా వచ్చిండు. ఇక్కడ తను వచ్చేసి అంటున్నాడు, అందరు ఎట్లా ఉన్నారు బాగున్నారా అంటాడు. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను తెలియదు కదా అతనికి. అది సరే వచ్చిండు, సరే వచ్చిండు. ఇంట్లో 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 ఒక కారణమైంది భయ్య. నేను వచ్చేట్లా ఏమైందంటే నేను బీన్స్ మొత్తం ఇంకా నాలుగు ఐదు కోసేటి ఉండే, నేను అలానే మర్చేసేస్తున్నా. వేస్తా వేస్తా తర్వాత మీరు చూస్తారు. కానీ ఇకపోతే అన్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇలా వేసుకుందాం. వేసి వేసేసి కొంచెం బ్రౌన్ టైప్లో వచ్చేదాకా వేడి చేద్దాం. బ్రౌన్ టైప్లో అంటే ఎల్లిగడ్డ అన్నా కదా మీకు, ఎల్లిగడ్డ కూడా వేసుకుందాం, చూద్దాం ఇప్పుడు ఎట్లా ఉన్నది అనేది. ఈ టైప్లో వచ్చేసింది, పర్లేదు, కొంచెం ఓకే అనిపిస్తుంది. ఇకపోతే పసుపు వేసుకుందాం మనం, ఎందుకంటే ఇక్కడ పసుపు వేసుకుంటే మనకు పసిరికలు విసిరికలు రావు. అంటే నూనెలో వేసుకోవాలి. అంటే చాలా మంది ఏం చేస్తారంటే తెలక కూరలు వేసుకుంటారు, కానీ నూనెలో వేసుకుంటే బాగా మంచిగా ఉంటుంది పసుపు. ఎందుకంటే యాంటీబయాటిక్ కదా భయ్య, చాలా మంచిది. చాలా భయ ముందు క్యారెట్ వేసుకుందాం, ఎందుకంటే క్యారెట్ ఇంపార్టెంట్ ఇప్పుడు వేసుడు. ఎందుకు ఫస్ట్ క్యారెట్ ఎందుకు వేస్తున్నా అంటే క్యారెట్ బాగా గట్టిగా ఉంటుంది, తొందరగా ఉడకది. కాబట్టి ముందు క్యారెట్ వేసి మనం నూనెలో మంచిగా ఒక మినిమం ఒక రెండు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఆ టైప్లో కొంచెం చేసుకు మంచిగా ఇది చేసుకుందాం. ఇది చేసుకున్న తర్వాత బీన్స్ కూడా వేసుకుందాం. ఇది ఇది నేను చెప్పింది మీకు. ఇక్కడ నాలుగు ఐదు అతను వచ్చింది కదా మధ్యలో, అయితే అతను వచ్చేసరికి నేను అరే అటు చూసుకుంటా పోయి ఇటు మర్చిపోయినా, మర్చిపోయి అటు ఇలా వేసేసాను. ఎందుకంటే నూనె బాగా వేడి ఉండే కదా, ఇక దాన్ని బట్టి తొందరగా వేసి వేసుకో వేసుకోవడం జరిగింది. అయితే ఇది భయ్యా ఇట్లా వండుకుందా వండుకోవాలా చేయాలా. ఇప్పుడు చూద్దాం. ఇది ఈ లెవెల్కి వచ్చింది భయ్యా, మంచిగా కలుపుకున్న తర్వాత ఇట్లా వచ్చింది.
అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే టమాటా కూడా, టమాటా ప్లస్ షిమ్లా మిర్చి రెండు ఒకటేసారి కలిపి వేసుకుందాం భయ్యా. ఎందుకంటే షిమ్లా మిర్చి అనేది తొందరగా ఉడికిపోతుంది. టమాటా కూడా మీకు తెలిసే ఇక టమాటా కూడా అంత తొందరగానే ఉడికిపోతుంది, అంతగా ఏం లేట్ కాదు. కొంచెం అటు ఇటు మంచిగా కలుపుకుందాం, కొంచెం గెలుకుదాం. కలుపుకునేది భయ్యా, గెలుకుదాం. అయితే ఇట్లా చేసుకుందాం ఇక. కానీ భయ్యా ఇది ఒకటి మాత్రం సూపర్ భయ్యా, మీరు ట్రై చేయండి. ఇది మిక్స్ వెజ్ ఎంత సూపర్ ఉంటుంది అంటే నా మదర్ ప్రామిస్ చెప్తున్నా భయ్యా. ఈ రొట్టెతోటి రోటీ ఉండాలి కంపల్సరీ, దీనికి రోటీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది, జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంటుంది అన్న. మీరు ట్రై చేయండి సౌదీ దుబాయ్ ఉన్న వాళ్ళు. కొంచెం మన మిక్స్ మిక్స్ మసాలా వేసుకుందాం మనం. మిక్స్ మసాలా వేసుకొని అంటే మినిమం రెండు రెండు ఎందుకంటే నాకు క్వాంటిటీ బాగున్నది కాబట్టి ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు స్పూన్లు అవి వేసుకున్నా, ఒక స్పూన్ కారం వేసుకున్నా, ఇంకొక సగం వేద్దాం కారం. ఎందుకంటే కారం ఎక్కడ ఉంటే పోపు, ఎందుకంటే అది గాజర్ ఏదైతే ఉంటుందో అది తీయగా ఉంటుంది కాబట్టి. ఇకపోతే కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. ఎందుకంటే పసుపు అయితే ఎట్లన్నా ముందే నూనెలో మన నూనెలో వేసినా కదా ఉల్లిగడ్డలల్లా. ఇప్పుడు ఉప్పు వేసుకొని కొంచెం మంచిగా కలుపుకొని అటు ఇటు కలుపుకొని కొంచెం నీళ్ళు వేస్తా భయ్యా లైట్గా, ఎందుకంటే నీళ్ళు వేయకపోతే కనుక ఇది మొత్తం మాడంటుతుంది. అందువల్ల మసాలా కలాలంటే నీళ్ళు వేసుకోవాలి కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ టైప్లో చిన్న నీళ్ళు వేసుకుంటే తర్వాత కొంచెం ఇంకా కొంచెం నీళ్ళు వేస్తే పోపు, ఎందుకంటే ఇప్పుడు almost fifty five fifty sixty percent ఉడికినట్టే. కాకపోతే ఇంకా నీళ్ళు వేస్తే చిక్కబడిపోతుంది. తర్వాత మనకు గ్రేవీ గ్రేవీ టైప్లో కూడా తయారవుతుంది, పర్లేదు ఇంకా జబర్దస్త్ అవుతుంది. ఇక గ్రేవీ కూడా ఉంటుంది లైట్గా, ఎందుకంటే మొత్తం సుక్క సుక్క అంటే కూడా మజా అనిపించదు కదా అన్న. కాబట్టి కొంచెం గ్రేవీ టైప్లో ఉంచుకోవాలన్నట్టు, ఎందుకంటే రొట్టె కదా కొంచెం ఉండాలి. ఇక మినిమం ఈ ఈ లెవెల్కి వచ్చింది భయ్య, ఒక పది నిమిషాలు తొమ్మిది ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాల తర్వాత ఇట్లా వచ్చింది చిక్కగా, నూనె కూడా పైకి వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మనది, ఇక ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇక దీంతో రోటీ ఉంటే భయ్యా ఇట్లా ఒక్కసారి ట్రై చేసుకోండి. చూసి ఒకటి ఒకటి ఏదైనా ఒకటి గాజర్ అన్నా ఏదైనా తీసుకొని వస్తుందా చూసుకోవాలి అవుతాయి. చలో భయ్యా రైట్, సబ్స్క్రైబ్ చేయండి భయ్, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఫేస్బుక్లో చూస్తే ఫాలో చేయండి. రైట్, జై తెలంగాణ, బాయ్.